నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. సింహాచలంలో పుణ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న గారి క్షేత్రంలో స్వామివారి సన్నిధిలో 7 మంది స్వామివారి భక్తులు గోడకూలి మరణించారు. ఆ సంఘటన ఎలా జరిగిందని ప్రభుత్వము సరైన వివరణ ఇవ్వకుండా దానిని ఆ తప్పు ఎవరి మీద వేయాలనే ప్రయత్నం కూడా చేసినట్టుగా కనిపించింది. కానీ వాస్తవం తెలుసుకున్న తర్వాత మళ్ళీ వాస్తవంగా మాట్లాడటం వచ్చిందంటే అది కూడా లేదు. ఎప్పుడైనా సింహాద్రి అప్పన్న సన్నిధిలో, సింహాద్రి క్షేత్రంలో, పరమ పవిత్ర క్షేత్రంలో ఇంతమంది భక్తులు ఎప్పుడైనా మరణించారా? అసలు సంఘటన ఉందా అంటే లేదు, మనకు తెలిసి లేదు. అలాగే తిరుమలలో కూడా స్వామివారి సన్నిధిలో తొక్కిసలాటలు 6 మంది స్వామివారి భక్తులు మరణించారు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా. అలాగే ఇక్కడ స్వామివారి చందనోత్సవం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు చందనోత్సవం. ఈ చందనోత్సవంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారని తెలిసినప్పుడు ప్రభుత్వము సరైన ఏర్పాట్లు ఎందుకు చేయట్లేదు అంటే దీనికి కారణం స్వామివారి భక్తులు 7 మంది మరణానికి కారణం ఎవరు? ప్రభుత్వం నిర్లక్ష్యమా? అక్కడ ఉన్నటువంటి సింహాద్రి దేవస్థానం అధికారుల నిర్లక్ష్యమా? ఎవరి నిర్లక్ష్యం అంటే ఎవరి నిర్లక్ష్యం అని చెప్పినా సరే, ఎవరిని బాధ్యులను చేసినా స్వామివారి భక్తులు ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ప్రాణాలను తీసుకురాలేము. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఆ కుటుంబాలను మనము మనకి నష్టాన్ని పూరించలేము. కానీ ప్రభుత్వం కరెక్ట్గా స్పందించట్లేదేమో, సరైన ఏర్పాట్లు చేయట్లేదేమో, అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం పాలన మీద పట్టు కోల్పోయిందేమో అన్నట్టుగా కనిపిస్తుంది. వరుస సంఘటనలు జరుగుతున్నాయి. ఈ వరుస సంఘటనలు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి? స్వామి తిరుమల క్షేత్రంలో స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని ఎప్పుడైతే ప్రచారం జరిగిందో ఆనాటి నుండి ఈనాటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక దేవాలయంలో ఏదో ఒక సంఘటన ఇలాగ దుర్ఘటన జరుగుతూ ఉంది, కామన్గా జరిగిపోతుంది. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? నైతిక బాధ్యత వెంటనే ఎండోమెంట్ ఉంటుంది కదా, దేవాదాయ ధర్మదాయ శాఖ ఉంది. దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి వెంటనే దీనికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. ఎందుకంటే అసలు రాష్ట్ర చరిత్రలోనే ఇటువంటి దుర్ఘటనలు ఎప్పుడు ఏ దేవాలయంలోనూ జరగనప్పుడు ఈ సమయంలోనే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా 11 నెలలు పూర్తి కాకముందే వరుస దుర్ఘటనలు జరుగుతున్నప్పుడు నైతిక బాధ్యత వహించి దేవాదాయ ధర్మదాయ ఎండోమెంట్ మినిస్టరు రాజీనామా చేయాలి. అక్కడ సింహాద్రి క్షేత్రంలో బోర్డులు అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకుని ఉండాల్సింది. తక్షణ చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. త్రిసభ్య కమిటీని వేశారు, 3 మ్యాన్ కమిటీని వేశారు విచారణ చేయటానికి. అంటే విచారణ చేసిన తర్వాత చర్యలు తీసుకోవడం కాదు, అక్కడ ఉన్నటువంటి బాధ్యతలు ప్రత్యక్షంగా బాధ్యులను ఎవరున్నారో వారి మీద కొంతమంది మీద చర్యలు తీసుకుని ఉంటే అన్ని దేవాలయాలలో ఉన్నటువంటి అధికారులు, ఈవో అధికారులు అందరూ కూడా డిపార్ట్మెంట్ అంతా కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
చందనోత్సవానికి లక్షలాది మంది భక్తులు వస్తున్నప్పుడు దేవాదాయ ధర్మదాయ శాఖ, ఎండోమెంట్ శాఖ, డిపార్ట్మెంటు ఎన్ని బాధ్యతలు తీసుకోవాలి? వచ్చే భక్తులకు సౌకర్యాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, సెక్యూరిటీ ఉందా, ఎవరికి ఏ విధమైనటువంటి కష్టం ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఉన్నాయా లేవా అని కొన్ని నెలల ముందు నుంచి ఏర్పాటు చేసుకోవాలి. ఈ 3 మ్యాన్ కమిటీ, త్రిసభ్య కమిటీ విచారణ చేస్తున్నప్పుడు ఆ గోడ కట్టినటువంటి కాంట్రాక్టర్ని పిలిచి అడిగితే అతను ఏమని చెప్తున్నాడు? కేవలం 6 డేస్లో ఆ గోడని నిర్మించడం సాధ్యం కాదు అని చెప్తే అధికారులే బలవంతంగా కట్టించారు, ఇందులో నా తప్పేమి లేదని, అతని తప్పేమి లేదని చెప్పాడు. ఆ దుర్ఘటన జరిగిన తర్వాత హోమ్ మినిస్టర్ గారు వచ్చి ఏమంటున్నారు? మరీ బాధ్యత లేనట్టుగా కనిపిస్తుంది హోమ్ మినిస్టర్ గారికి. అసలు ఆ గోడ ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారో కూడా తెలుసుకోవాలన్నారు. ఆ దుర్ఘటన చూసినప్పుడు, ఆ సంఘటన చూసినప్పుడు మంత్రి గారికి అవగాహన ఉండాలి కదా. అది పాత గోడ, తాజాగా నిర్మించినదే, కొత్తగా నిర్మించిన గోడ అనేది ఎవరికైనా చూస్తే తెలిసిపోతుంది కదా. ఆ సిమెంట్, ఆ బ్రిక్స్, ప్లైయాస్ బ్రిక్స్తో కట్టారు. అది గోడను కట్టేటప్పుడు పిల్లర్స్తో కట్టారా, కాంక్రీట్తో కట్టారా, సిమెంట్ వేసి కట్టారా, ఏమేసి కట్టారో విచారణ చేస్తామంటున్నారు, తెలియాలంటున్నారు. సంఘటన చూసినప్పుడు ఎవరికైనా కనీస జ్ఞానం ఉన్న వారికి, నాలెడ్జ్ ఉన్న వారికి ఎవరికైనా తెలిసిపోతుంది. మరి హోమ్ మినిస్టర్ గారు అలా మాట్లాడటము పద్ధతిగా లేదేమో అనిపిస్తుంది. అక్కడ బాధ్యులు ఎవరైతే ఉన్నారో స్వామివారి భక్తులు మరణించారు కాబట్టి ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికి బాధ్యులైన వారందరి మీద చర్యలు తీసుకుంటామని హోందాగా మాట్లాడుంటే బాగుండేది, ప్రజలంతా హర్షించేవారు. అది కాంక్రీట్తో కట్టారా, పిల్లర్స్తో కట్టారా అని కామెంట్ చేయటం వల్ల కొంచెం నెగిటివ్ వెళ్ళిపోయింది ప్రజల్లోకి, స్వామివారి భక్తులకు కొంత నెగిటివ్ వెళ్ళిపోయింది హోమ్ మినిస్టర్ గారి మీద. హోమ్ మినిస్టర్ గారు ఆలోచించుకోవాలి మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా, మీకే మంచిది చేయాలి. ఆ ఈవో గారు కానీ అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కానీ 3 మ్యాన్ కమిటీకి సరైన ప్రశ్నలు సంధించినప్పుడు సరైన సమాధానాలు చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారని కమిటీ వారు చెప్పారు. నిన్న వార్తలు వస్తున్నాయి. మరి సనాతన ధర్మ పరిరక్షణ కోసమే నేను ఉన్నాను, వచ్చాను, ప్రశ్నిస్తానన్న, పోరాటం చేస్తానన్న ఆ సనాతన ధర్మ పరిరక్షకుడు ఏమైపోయారు ఇప్పుడు? తిరుమలలో కల్తీ జరిగిందో లేదో తెలియదు కానీ అది ఏమైందో తెలియదు ఇంతవరకు. ఆ లడ్డూ కోసము దీక్ష చేసేసారు ఆయన. దీక్ష చేసి అమ్మవారి మెట్లకు బొట్లు పెట్టారు, తిరుమల క్షేత్రానికి నడుచుకుంటూ వెళ్ళారు. ఒక లడ్డూలో కల్తీ జరగకుండగానే, జరిగిందో లేదో తెలియకుండగానే అంత అడావిడి చేసిన సనాతన ధర్మ పరిరక్షకుడు ఆయన ఇప్పుడు మరి సింహాద్రి క్షేత్రంలో, సింహాచలం క్షేత్రంలో స్వామివారి భక్తులు అంతమంది ప్రాణాలు కోల్పోతే ఇప్పుడు మరి మీరు ఏం చేశారు? ఏ విధంగా స్పందించారు? అక్కడికి వచ్చారా? ఆ బాధిత కుటుంబాలను పరామర్శించారా? మీ యొక్క బాధ్యతను స్వీకరించారా? ఒక రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రిగా మీరు స్పందించాలి కదా. అక్కడికి వచ్చి అక్కడ ఏం జరిగిందో విచారణ చేయాలి కదా. మీరు తెలుసుకుని దానికి బాధ్యుల మీద ఎవరెవరు ఉన్నారో అందరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఉన్నట్లయితే ఎంత గోలగోల చేసేవారు. అసలు మీడియా ఉన్నది ఎందుకు? ప్రభుత్వంలో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ప్రజలకు ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికే మీడియా ఉండాలి. కానీ మీడియా అలా లేదు. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో మీడియా రెండు వర్గాలుగా విడిపోయింది. ఇప్పుడు chandrababu నాయుడు గారికి అనుకూలమైనటువంటి మీడియా సింహాచలంలో జరిగిన సంఘటన కూడా సరిగా ప్రజెంట్ చేయలేనటువంటి పరిస్థితికి వచ్చేసారు. ఇటువంటి వాతావరణం రాష్ట్రానికి మంచిది కాదు. మరి ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మీరు స్పందించండి సార్, దాని మీద కరెక్ట్గా విచారణ చేసి అందరు బాధ్యులైనటువంటి ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోండి. కఠినంగా చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలలో, ప్రధానమైనటువంటి దేవాలయాలలో ప్రధానమైనటువంటి ఉత్సవాలు జరిగేటువంటి సందర్భంలో అధికారులంతా ఖచ్చితంగా ఏర్పాట్లు, భక్తులకు ఏర్పాట్లు చేస్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కష్టాలు కలగకుండా నిర్ణయాలు తీసుకుంటారు, ఏర్పాట్లు చేసేటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు చూసి చూడనట్టు వదిలేస్తే భవిష్యత్తులో మనకి ఇంకా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మరి అప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు ఎలా ఏర్పాట్లు ఉంటాయి? ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నట్టుగానే ప్రజలు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఉన్నట్లయితే ఆయన అన్యమతస్థుడు కాబట్టి ఈ దేవాలయాలు ఇటువంటి దుర్ఘటనలు జరిగితే హిందువులంతా దేవాలయాలకు రాకుండా దూరంగా ఉంటారు. అందువల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి నిర్లక్ష్యంగా నాసిరకమైనటువంటి గోడను ఏర్పాటు చేశారు. భక్తులు ప్రాణాలకి పోవాలని, వారికి ఇబ్బంది కలగాలని ఇవన్నీ ఏర్పాట్లు చేశారని ఆయన మీద అభాండాలు వేసేవారు, దుష్ప్రచారం చేసేవారు. ఇప్పుడు ఎవరైనా అటువంటి దుష్ప్రచారం చేస్తున్నారా? ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శిస్తున్నారా? అధికారులను విమర్శిస్తున్నారా? అందుకు బాధ్యులైనటువంటి మంత్రివర్యులను ఎవరైనా ప్రశ్నించారా? ప్రశ్నిస్తున్నారా? మరి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి విశేషమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది కదా, ఆయనకంటే ఎక్కువ అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలోనే లేరని ఆయన చెప్తారు కదా, 40 years industry అంటారు కదా. మరి వెంటనే ప్రభుత్వం ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఉండాలంటే మరి దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రిని వెంటనే రిజైన్ చేయమని ఎందుకు ఆదేశించలేదు మీరు? ఫస్ట్ ఆయన మీద చర్య తీసుకుని ఉండాలి కదా, తీసుకోవాలి ఖచ్చితంగా. అలా తీసుకుంటారని అందరినీ ఆ సంఘటన జరిగినటువంటి కారకులైనటువంటి అందరి మీద చర్యలు తీసుకోవాలని, తీసుకుంటారని భావిస్తూ మరిన్ని వార్తా విశ్లేషణతో sr9tvtelugu.